పేరేంటి నా పేరు కందాల భవాని నేను యాదాద్రి భువనగిరి జిల్లా బుధాన్ కూర్చంపల్లి మండల్ బేవన్పల్లి గ్రామం నుండి వచ్చాను ఈ రోజు అసెంబ్లీ స్టార్ట్ అయింది కదా ఈ రోజు తొమ్మిది తారీఖు అసెంబ్లీ స్టార్ట్ అయింది మాకు కాంగ్రెస్ ప్రభుత్వము మానిఫెస్టోలో ఆశాలకి పద్దెనిమిది వేల జీతము ఉద్యోగ భద్రత కల్పిస్తామనేసి మానిఫెస్టోలో పెట్టడం జరిగింది దానికి మేమందరము ఓట్లేసి గెలిపించడం జరిగింది మా ఆశాలంతా ఓట్లేసి గెలిపించడం జరిగింది సరే సంవత్సరము గెలిచి సంవత్సరం అవుతుంది సంవత్సరం అవుతుండడంతో మా ప్రస్తావన ఎక్కడ తీసుకురావట్లేదు ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ కాబట్టి మా ప్రస్తావన ఏమన్నా అసెంబ్లీలో చర్చకు రావాలన్న ఉద్దేశంతో రాష్ట్రవ్యాప్తంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశాలంతా మన కమిషనర్ గారికి కోటి కమిషనర్ గారికి మెడికల్ అండ్ హెల్త్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ సామరస్యంగా సానుకూలంగా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎక్కడ ధర్నా అని పిలుపు ఇవ్వలేదు మేము మెమోరాండము ఇవ్వడానికనే వచ్చినాము వచ్చినాము వచ్చిన తర్వాత ఏమనలేదు వచ్చి ఎక్కడ వాళ్ళము అక్కడ ఉన్నాము లెవెన్కి లెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసినాము చేసిన తర్వాత మాకు పన్నెండు పన్నెండు గంటల దాకా టైం ఇవ్వండి ఎక్కడెక్కడో మారుమూలు అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు మా ఆశాలంతా గ్యాదర్ అయినాక మేము ఒక ఫోటో క్లిక్ తీసుకొని మేము మీడియా ఆధ్వ ఆధ్వర్యంలో మా బాధ మానిఫెస్టో పెట్టిన రెండు డిమాండ్లు అసెంబ్లీలో వెళ్ళిపోతాము వెళ్లిపోతాము మెవరణిస్తాము వెళ్ళిపోతాము ఒక పన్నెండు గంటల వరకు టైం ఇవ్వండి అని అన్నాము టైం ఇవ్వడం అంటే పక్కకు పోయి మాట్లాడుకోండి పక్కకు పోయి మాట్లాడుకోండి అని అన్నారు అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు అతను సిఐఓ ఎస్ఐఓ ఒక అన్నాడు అంటే పక్కకి ఎట్లా మాట్లాడతాం పక్క కూర్చొని ఎందుకు మాట్లాడతాం మిమ్మల్ని చేయము ఏమి చేయము మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టము సామరస్యంగా మాట్లాడిపోతామని ఉన్నాము ఉన్న తర్వాత మా యూనియన్ గౌరవ అధ్యక్షుడు రాంబాబు అన్న మాట్లాడుతుండు మాట్లాడకపోతే ఆయనకు అప్పుడే సహనం వచ్చేస్తూనే ఉంది మేము చూస్తూనే ఉన్నాం గమనిస్తూనే ఉన్నాము ఎవరికి శ్రీనివాస్ సారి సార్ అనే సార్కి పోలీసు పోలీస్ ఆయనకి అసహనం వస్తూనే ఉంది వీళ్ళు వినండి మీరు ఇంటలేరు మీరు ఇంటలేరు మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అనేసి ఇక రాంబాబా తీసుకోవడానికి ప్రయత్నించు ముందున్న ముందున్న అంత ముందుకే టైం ఇవ్వక ముందుకే తీసుకోవడానికి ప్రయత్నించారు లేదు మా వాళ్ళందరూ వస్తారు పన్నెండు గంటల వరకు వచ్చే మీరు టైం ఇవ్వండి అందరు గ్యాదర్ అయ్యానికి ఇచ్చిపోతామని చెప్పినాము అక్కడితో కూడా ఆగకుండా రాబాబా అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు మిమ్మల్ని రాంబాబాన్ని అరెస్ట్ చేయకుండా మేమందరం ఆశాల అడ్డు తిరిగినాము మేమేం లొల్లి చేస్తా అంటలేము కదా అడ్డు తిరిగినాము అడ్డు తిరిగిన తర్వాత ఇక వాళ్ళకి అంతటితో ఓపిక నశించిపోయి వెహికల్ తెస్తూనే ఉన్నారు గుంజుకుపోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు అయితే ఇక మేము నేను అక్కడ ఇక్కడ అరిసి వాళ్ళు మీ పట్ల ఎట్లా అంటే మామూలుగా తీసుకుపోయి వ్యాన్ లెక్కిచ్చారా లేకపోతే ఏమైనా తీసుకోవడానికి ప్రయత్నించు ప్రయత్నించే క్రమంలో నేను కళ్ళు తిరిగి నేను ఫస్ట్ పడిపోయినా కళ్ళు తిరిగి నాకు శ్వాస ఆడలేదు హార్ట్ బీట్ ఎక్కువై పడిపోయినా పడిపోగానే రాష్ట్ర అధ్యక్షులు మా ఫ్రెండ్ వచ్చి లేపడానికి ప్రయత్నించి నా నా చుట్టుముట్టు కూడిరు కూడిన తర్వాత ఆమెని ఇక్కడ కొట్టిరంట ఇక నేను ఇక నాకు ఆడలేదు లేచిన లేవంగానే మళ్ళీ వెంటనే నేను ఆ ఫ్రెండ్ ఏదైనా దోలాడుకున్నాను ఎక్కడ ఉంది ఎక్కడుంది అని దోలాడుకున్నా దోలాడుకుని మళ్ళీ ఆమె దగ్గరికి పోయినా అంత శాతాపుడు ఆమె దగ్గరికి పోయినా ఇక అమ్మాయికి పడిపోయింది నేను దగ్గర ఈ ఇందిరమ్మ పాలన అంటా ఉంటుంది కాంగ్రెస్ అసలు ఇందిరమ్మ పాలన ఏ పాలన కానీ మా ఆశాల పట్ల మాత్రమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెదిరింపులు ఎక్కువైనాయి పని ఒత్తిడి ఎక్కువైంది ఎక్కడికక్కడ అధికారులు అసలు బెదిరిస్తున్నారు ఆశాలని అసలు ఈ పని చేయకపోతే తీసేస్తాము ఆ పని చేయకపోతే తీసేస్తాము మీరు మీరు జాబ్ చార్ట్ మేము జాబ్ చార్ట్ ఈ మధ్య జాబ్ చార్ట్ వచ్చిందనమాట ఆ జాబ్ చార్ట్ ప్రకారమే మేము పని చేస్తాము అదనపు పనులు మేము చేయమంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క పిఎస్సీకి అధికారులు ఒక్కొక్క పిఎస్సీలు వచ్చి బెదిరిస్తున్నారు అయితే మేము ఆన్లైన్ వర్క్ చేయమన్నాం మాది ఆన్లైన్ వర్క్ కాదు ఎంతసేపు ఆశాలు జస్ట్ మోటివేట్ అన్ని కార్యక్రమాలకు మోటివేట్ మమ్మల్ని ఆన్లైన్ వర్క్ చేయమంటే మేము ఎట్లా చేస్తాం చెప్పండి కూడా ఏదో అదే ఇక మా ఫ్రెండ్ పడిపోయింది అధ్యక్షురాలు పడిపోయింది పడిపోయిన పది నిమిషాలు కూడా అట్లా పడిపోయినా కూడా నటనను వ్యాన్లు వేసుకొని పోదామని చేస్తుంది వీళ్ళు ఇట్లనే చేస్తారు యాక్టింగ్ చేస్తున్నారు అనేసి తీసుకొని చచ్చిపోయిన మనిషిని తీసుకుపోయి ఇద్దరు మనుషుల్ని డిసిఎం డీసీఎం లేచినా కూడా డిసిఎం కాళ్ళు బయట ఉన్నాయి సరిపోలేదు